స్వాతి రండి. ఎందుకంటే అంటే చాలామందికి చాలా అనుభవాలు ఉండొచ్చు. ఇది రాబోయే టీటీడీ వారికి తెలియవలసిన ఆవశ్యకత ఉంది. మనం ఎప్పుడు మాట్లాడుతుంటాం, కానీ ఈ తల్లుల యొక్క అమ్మ ఇట
కొంచెం గ్యాప్ ఇవ్వాలి బాబు మీరు.
స్టేజ్ని అలంకరించిన గురువర్యులందరికీ నా నమస్కారములు. నా పేరు స్వాతి. మేము జూన్లో తిరుపతి వెళ్ళామండి, కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే. కానీ 3 గంటలు అక్కడక్కడే క్యూ లైన్లలో తిప్పారు. సో చిన్న పాప అయినా కొంచెం ఇబ్బంది పడ్డాం. యాక్చువల్గా తిరుపతి వెళ్ళిన ప్రతిసారి కొద్దిగా ఓపిక పెరుగుతుంది, అదైతే ఎక్కువ కొంచెం ఇబ్బంది పడినా కానీ మనసుకి ధైర్యం చెప్పుకుంటున్నాం. పాప కూడా అంతగా ఇబ్బంది పెట్టలేదు, కానీ లాస్ట్ 10 నిమిషాల్లో ఇంకా స్వామిని చూస్తాము అనుకునే దాకా వచ్చేసరికి అసలు విపరీతమైన జనాల కంటే ఎక్కువ తోసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఒక 100 మంది ఉండుంటారు ఒక్క గర్భాలయంలోనే. ప్రతి ఒక్కరిని తోసేయడమే. ఆఖరికి క్యూ లైన్లో నిల్చున్న వాళ్ళని కూడా తోస్తూనే ఉన్నారు. అసలు ఆడవాళ్ళు అయ్యింది ఎలా అనిపించిందంటే వీళ్ళు సేవకు వచ్చారో తోయడానికి వచ్చారో కూడా అర్థం కాలేదు అక్షరం. అసలు చిన్న పాపను ఎత్తుకొని ఉన్నాము, పైకి ఎత్తుకున్నా కింద తోసేశారు. ఒక్క సెకండ్ నేను ఇలా చూసేలోపు తోసేశారు. అసలు స్వామి ఉన్నారో లేదో కూడా అర్థం కాలే. చాలా బాధేసింది, ఇన్ని గంటలు ఇంత కష్టపడి వచ్చి ఎందుకు ఇంత ప్రయాసపడుతున్నాము, స్వామి ఎక్కడ లేడు అనే ఆలోచన వచ్చింది. దాని నుంచే నాకు అనిపించింది. మేము అంతకుముందు కంచికి వెళ్ళాము, ఒక 10,000 మంది వచ్చారు. యాక్చువల్గా ఏంటంటే తమిళనాడులో ఆదివారం రోజు మాత్రమే అక్కడున్న వాళ్ళు ఎక్కువగా వస్తారట, మిగిలిన రోజుల్లో తెలుగు వాళ్ళే ఎక్కువ ఉంటారు. 10,000 మంది ఉన్నా కానీ గంటలో మాకు దర్శనం అయిపోయింది, ఇబ్బంది కూడా పడలేదు, చాలా ఈజీగా వచ్చేసాం. ఒక గంటలో అంటే 3 వరుసలుగా అమ్మవారిని దర్శించుకోవడానికి సులువుగా ఉంది. ఒక స్టేజ్ల వైజ్గా కట్టి ఉంది. గర్భాలయం కూడా పాత గుడే, అమ్మవారు చిన్నగా ఉంటారు, అయినా అమ్మవారిని చూడడానికి ఇంత వెసులుబాటు ఉంది. స్వామి అంత ఎత్తున ఉంటారు, అయినా కానీ ఇంత ఇబ్బంది ఎందుకు పెడుతున్నాడో నాకైతే అర్థం కాలేదు. దాన్ని ఏదన్నా సవరణ చేయొచ్చేమో అని నేను గురువుగారికి చెప్పుకొని బాధపడ్డా. అంటే ఒకవేళ 3-4 వరుసల్లో కనుక ఒకేసారి జనాల్ని ఇలా స్టేజీల వైజ్గా మార్చగలిగితే దర్శనం చేసుకునేది, మనం ఎగ్జిట్ ఒకేలాగా ఉంటుంది, కానీ ఎంట్రన్స్లోనే డివైడ్ అయ్యే పాత్రలు వేరుగా ఉంటే ఈజీగా ఎక్కువ మందికి కనీసం ఒక 2 సెకండ్లైనా స్వామిని చూసుకోగలుగుతాము అని అనిపించింది. అండ్ మీతో చెప్పాలనుకున్నది, పాతకాలంలో ఆయిల్ పెయింటింగ్ వేశారు కానీ స్వామిని ఇప్పుడు మనం ఇంట్లో చూడాలంటే ఆయన ఏం కనిపించరు. నిజం చెప్పాలంటే నేనేమనుకున్నానంటే ఇప్పుడు ఒకవేళ కొత్తగా వచ్చిన వాటితోటి కనుక స్వామివారిని మళ్ళీ పెయింటింగ్ వేయిస్తే బాగా కళ్ళకి చూడగలుగుతాం కదా. నిజరూప దర్శనం అనేది ఎలాగుంటుంది అనేది మాకు తెలియదు అసలు. అలాగ ఒక్క సెకండ్లో చూస్తున్నాం. అండ్ ఇంకోటి, పోనీ క్యూ లైన్లోకి వెళ్ళాక ఎలాగో ఫోన్లు ఉండవు, కనీసం ఒక స్క్రీన్లో అలంకారం లేకపోతేనే స్వామిని మనం నిజంగా బాగా చూడగలుగుతాం. ఎందుకంటే ఆడవాళ్ళైనా ఎవరైనా వజ్రాల మీదకి అలంకారం మీదకే వెళ్ళిపోతుంది. అలా క్యూ లైన్లోకి వెళ్ళాక స్క్రీన్ల మీదైనా సరే స్వామిని ఒక్క క్షణం చూడగలిగితే ఆయన మీదే మనసు లగ్నం అవుతుంది, కానీ పక్కకి వెళ్ళదు, ఆయన్నే చూస్తూ ఉంటాం. అదొక్కటైనా క్యూ లైన్లోంచి చూస్తే ఒక సాటిస్ఫాక్షన్, అక్కడ తోసేసినా కనీసం మనకి స్వామి అనేది చూస్తున్నాడు అనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది అని అనిపించిందండి.
ఈ ఆవేదన
ఒకటే ఒక్క మాటమ్మా, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. అక్కడికి నువ్వు వెళ్ళావు, నువ్వు ఆయన్ని చూడలేకపోయావు, కానీ ఖాయంగా నిన్ను ఆయన చూశాడు.
చాలా స్వాతి కదా, నిజంగా స్వాతి ముత్యమమ్మ, ధైర్యంగా నువ్వు సత్యం చెప్పావు. ఆవిడ బాధపడుతూ నాతో అన్న మాట ఏమిటంటే, ఒక్క క్షణకాలపు దర్శనానికి ఇన్ని కన్నీళ్ళ అన్నారు. అన్యాయం కదండి. మనం మన నమ్మినటువంటి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించడానికి ఎన్నో ప్రయాణపు ఏర్పాట్లు చేసుకుని అక్కడికి వెళ్తే ఆ గరుత్మంతు నుంచి జేవీజీఎల్ దగ్గరికి వెళ్ళే లోపు గంట లేదు, అరగంట లేదు, అర నిమిషం కూడా లేదు. మన మనస్సుని, మన శరీరాన్ని, ఇంద్రియాలన్నింటినీ ఒక చోట చేర్చి ఆయన అలా, అంటే భాగవతంలో చెప్పినట్లుగా అయితే ఆపాదమస్తకం చూడడం అవదు. ఆ క్షణకాలపు దర్శనం తపిస్తూ గోవింద అంటూ జపిస్తూ వాళ్ళు ఆర్తితో వస్తే ఆ చూసే లోపులో వీళ్ళు తోసేస్తే ఆ బాధ అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. అందువలన భవిష్యత్తులో భక్తులకి ఆ బాధ కలగకుండా ఆనందం మాత్రమే ఆనంద నిలయుడి దగ్గర పొందేలా చేయాలని రాబోయే కాబోయే టీటీడీ వ్యవస్థలో ఎవరు ఎమడబోతున్నారో వారికి మనం రిక్వెస్ట్ చేద్దాం.